ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పటికే అధికార వైసీపీ why not 175 అంటూ ప్రజల్లోకి వెళ్తున్న నేపథ్యంలో టీడీపీ పరిస్థితి మాత్రం ఇప్పటికీ అగమ్య గోచరంగానే ఉంది. ఇప్పటికే పార్టీ నుంచి సీనియర్ నేతలు విడుతున్న సమయంలో వారికి ఈ వార్త పెద్ద షాక్ అనే చెప్పాలి. విషయం ఏంటంటే Jr NTR ఫ్యాన్స్ ఇప్పుడు టీడీపీకి మద్దతుగా నిలవకపోగా వైసీపీ వైపు మళ్లుతున్నారనే సంకేతాలు వస్తున్నాయి. టీడీపీ అధినేతకు ఇది మింగుడు పడని వార్తనే చెప్పాలి. అయితే అసలు అలా ఎందుకు జరిగింది, అందుకు గల కారణాలు ఏంటో చూద్దాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతల్లో కొత్త టెన్షన్ మొదలైనట్లు కనిపిస్తోంది. అదేంటంటే Jr NTR ఫ్యాన్స్ ఇప్పుడు వైసీపీ వైపు చూస్తున్నారనే సంకేతాలు వస్తున్నాయి. తాజా పరిణామాలు, సోషల్ మీడియా ప్రచారాలు చూస్తే అది నిజమనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. గత కొన్నేళ్లుగా Jr NTR, కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. వారిని కావాలనే దూరం పెడుతున్నారనే అభిప్రాయాలు, విమర్శలు కూడా ఉన్నాయి. చంద్రబాబు అరెస్టు సమయంలో తారక్, కళ్యాణ్ రామ్ ఇద్దరు స్పందించకపోవడాన్ని పెద్ద ఎత్తున రాజకీయం చేసే ప్రయత్నం కూడా చేశారు. ఆ సమయంలో బాలకృష్ణను వాళ్ళు స్పందించకపోవడాన్ని మీరు ఎలా చూస్తారని అడిగితే సినిమా స్టైల్లో బ్రో I don't care అంటూ డైలాగ్ చెప్పారు. అప్పటికే తారక్ ఫ్యాన్స్కు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా అలాంటి సీన్ ఒకటి రిపీట్ అయింది. ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఉన్న Jr NTR ఫ్లెక్సీలను కావాలని తొలగించారు. అందుకు బాలయ్య ఆదేశాలు ఇస్తున్నట్లు వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడే తీసేయండి అంటూ ఆదేశాలు జారీ చేసి కారులో వెళ్ళిపోయారు. ఆ తర్వాత టీడీపీ కార్యకర్తలు యుద్ధ ప్రాతిపదికన తారక్ ఫ్లెక్సీలను తొలగించారు. అందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ అవ్వడమే కాకుండా తారక్ అభిమానులు వైసీపీ వైపు మళ్లేలా ఈ చర్యలు దోహదపడ్డాయి అంటున్నారు. తారక్ కళ్యాణ్ రామ్ మీద బాలయ్యకు ఎందుకంత అక్కసంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఇప్పటికే తారక్ అభిమానులు తమ ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇప్పటి వరకు తారక్ నుంచి కానీ కళ్యాణ్ రామ్ నుంచి కానీ ఎలాంటి అధికారిక నిర్ణయం కానీ ప్రకటన అయితే రాలేదు. పొలిటికల్గా వాళ్ళు స్టాండ్ తీసుకోలేదు. తమ అభిమానులకు తమ నిర్ణయాన్ని కూడా చెప్పలేదు. కానీ స్వచ్ఛందంగా అభిమానులే వైసీపీకి మద్దతుదారులుగా మారిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకు తారక్ సోదరులపై బాలయ్య చూపిస్తున్న అక్కసే కారణం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి తారక్ ఫ్లెక్సీలు తొలగించడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.